అలా సూర్యుడు పడమర దిక్కున భూతల్లి ఒడిలోకి నెమ్మదిగా వెళ్తుంటే ఇలా అడవి పల్లె గ్రామంలో మొదలయ్యే చలికి ప్రజలందరూ భయంతో ఎవరి ఇళ్లల్లోకి వాళ్లు వెళ్లి తలుపులు వేసుకోవటం మొదలుపెడుతున్నారు. భార్యాభర్తలైన రాజుకాకి కట్టెలను, రాణి పిచ్చుక ఎండుగడ్డిని పట్టుకుని తమ ఇంటివైపు అతివేగంగా వెళ్తూ ఉంటారు. సాయంత్రం నాలుగు గంటలకే పోదామని చెప్తే వినలేదు. ఇప్పుడు చూడు, కంగారు పడుతూ ఇంటికి పరిగెత్తాల్సి వస్తోంది. మరి రాత్రంతా వేసుకునే చలిమంటకి కట్టెలు కావాలి కదా రాణి. అయినా నిన్ను వెళ్ళమనే చెప్పాను, నువ్వే వినలేదు. ఇద్దరం కలిసి వెళ్దామని నాతో పాటు ఇప్పటివరకు ఉన్నావు. అసలే మన అడవిపల్లె గ్రామంలో అతి చలి మొదలైంది. ఊరంతా కలిసిమెలిసి ఉండేవాళ్లం. ఎప్పుడైతే అతి చలి వచ్చిందో అప్పట్నుంచే చలిమంట వేసుకునే కట్టెల కోసం చిచ్చు పుట్టింది. మనలో మనమే కొట్టుకునేలా చేసింది. నాకు కొంచెం దూరంలో కట్టెలు కొడుతున్న దేవాగ్రద్దని వసీపౌరాన్ని చూసి భయపడ్డావా? భయపడకుండా ఎలా ఉంటాను చెప్పండి. మొదట్నుంచి ఆ దేవాగ్రద్ద అన్నయ్యకి మనమంటే పడదు. దానికి తోడు వసీపౌరం అన్నయ్య కూడా కలిశాడు. వాళ్ళిద్దరూ నువ్వొక్కడివి కదా, ఈ కట్టెల కోసం వాళ్ళు కసాయి వాళ్లలా మారతారని భయపడ్డావు, అంతేనా? అవునండి. కూరలు మార్చుకుంటూ మంచి చెడులు మాట్లాడుకుంటూ నేను శశిపావురం సొంత అక్కా చెల్లెలలాగా కలిసిమెలిసి ఉండేవాళ్లం. ఈ అతి చలి వచ్చి మీ ఇద్దరి మధ్య ఎనలేని చిచ్చు పెట్టింది కదా? అవునండి. ఈసారి చలి చాలా విపరీతంగా ఉంది. ఇంట్లో చలిమంట వేసుకుని దుప్పట్లు కప్పుకుంటున్నా తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికొచ్చారు. ఇంటి తాళం పగలగొట్టి ఉండటం కనిపించింది. కట్టెల కోసం దొంగలు పడ్డారని అర్థం చేసుకుని ఇద్దరూ అయోమయంగా ముఖాలు చూసుకున్నారు. చీకటి పడింది. అడవిపల్లె గ్రామంలో చలి మొదలైంది. దేవాగ్రద్ద, వసీపావురం ఇద్దరూ కలిసి కట్టెలను తీసుకుని వణుకుతూనే ఇంటికి బయలుదేరారు. ఓ వసీ, నేను చెప్పినట్టు చేసుంటే ఆ రాజుగాడి కట్టెలు కూడా మనకొచ్చేవి. ఇద్దరం సగసగం పంచుకునేవాళ్లం కదా. రెండు కట్టెల కోసం దొంగ దెబ్బ తీయడం ఎందుకు చెప్పుదేవన్నా? ఇప్పుడు మనకు బంగారం, వెండి, చికెన్, మటన్ ముఖ్యం కాదు వసీ, కట్టెలు ముఖ్యం, కట్టెలే ముఖ్యం. మనం కష్టం మనం పడ్డాం చాలు. పక్కవాడి కష్టాన్ని లాక్కుని తింటే అది తిన్నట్టుగా ఉండదు దేవన్నా. మనకి పౌరుషం ఉంది, పని చేసుకుందాం. నిజం చెప్పు వసి, నీకు ఆ రాజుగాడి మీద నిజంగా కోపం ఉందా? వాడి మీద నాకెందుకు కోపం దేవన్నా? ఆ రోజు చలి అతిగా ఉంది. చలిమంట కోసం తెచ్చుకున్న కట్టెలు అయిపోయాయి. రాజు దగ్గరుంటాయి కదా, కొన్ని కట్టెలు అరువు ఇవ్వమని అడగడానికి వెళ్ళాను. పాపం వాడి దగ్గర రెండు కట్టెలే ఉన్నాయి. ఇప్పుడు నాకు ఆ కథ వినే ఓపిక లేదు వసి. ఇప్పుడు మనం మాత్రం మన ఇళ్లకు వెళ్ళిపోదాం. నా ఇంటి దగ్గర నా భార్య దేవి, నీ ఇంటి దగ్గర నీ భార్య శశి ఎదురు చూస్తూ ఉంటారు. అవును దేవన్నా అని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు. చలిమంట వేసుకుని తమ భార్యలతో కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. రాజుకాకి రాణి పిచ్చుక దొంగలు పడి ఉంటారన్న భయంతో కంగారుగా ఇంట్లోకొచ్చి చూశారు. దుప్పటి కప్పుకుని చలిమంట దగ్గర కూర్చున్న రాణి పిచ్చుక అత్తగారు జయాకాకి కనిపించింది. ఊపిరి పీల్చుకున్నారు. రాణి పిచ్చుక తలుపు వేసింది.
జయాకాకి వాళ్ళని చూసి, ఏరా అబ్బాయ్, ఏమ్మా కోడలా, పగలగొట్టిన తాళాన్ని చూసి ఇంట్లో దొంగలు పడ్డారని భయపడ్డారు కదూ? అవునత్తయ్య, ఈ ఊర్లో దొంగల బెడద ఎక్కువైంది. అయినా మన ఇంట్లో బంగారం, వెండి, నగలు, విలువైన వస్తువులతో పాటు ఖరీదైన సామాన్లు కూడా ఏం లేవు కదా కోడలా, ఇంకెందుకు భయం? అత్తయ్య, బంగారం, నగలు, వెండి, డబ్బులు ఇవేవి దొంగతనం చేయటం లేదు, కట్టెలు దొంగతనం చేస్తున్నారు అత్తయ్య అంటూ చలిమంట దగ్గరికి వచ్చారు. కట్టెలు దొంగతనం చేయడమేమిటి? ఇప్పుడు నువ్వెందుకు వచ్చావమ్మా? ఈ చలికాలం పోయేంతవరకు అక్క వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సింది కదా. జయాకాకి ఏడుపు ముఖంతో, ఆయనే బతికుంటే అక్కడా ఇక్కడ ఉండాల్సిన కర్మ నాకు పట్టేది కాదు. వేడి రోజు నన్ను ఇలా అడిగేవాడు కాదు. అయ్యో అత్తయ్య, ఆయన ఉద్దేశం అది కాదు. మా ఊర్లో అతి చలి ఉంది. వయసులో ఉన్నవాళ్లం మేము తట్టుకోవడమే కష్టంగా ఉంది. తమరు వయసు మళ్ళిన వాళ్ళు కదా, తట్టుకోలేరని. జయాకాకి కొంచెం కోపంగా, చాలేవే, ఎప్పుడు చూడు వాణ్ణి వెనకేసుకు రావడానికి నువ్వు ఒక్కదానివి దొరికావు. ఏమాత్రం తత్తరపడకుండా సర్ది చెప్తావు. అది కాదమ్మా. ఏంట్రా మీరు, అమ్మ వచ్చిన ఆనందం నీ కళ్ళల్లో లేదు. అయ్యో అత్తయ్య వచ్చింది కదా, వేడివేడిగా ఏమైనా చేసి పెడదాం నీ భార్యకి లేదు. నన్నేమనుకుంటున్నారు? ఆ? తప్పుగా అనుకోకండి అత్తయ్య, ఈ అతి చలిని తట్టుకోలేరనే బాధలోనే ఉన్నాం కాని మిమ్మల్ని ప్రేమగా చూసుకోవటంలో కాదు. ఇప్పుడే మీకు వేడివేడిగా రొట్టెలు చేసి పెడతాను అని రాణి పిచ్చుక వెళ్ళింది. మీనా చిలుక తన భర్త బాలు చిలుకతో కలిసి ఇంట్లో వేసుకున్న చలిమంట దగ్గర కూర్చుని భోజనం చేస్తూ ఉంటారు. ఒక ఐదు నిమిషాలు ఆ ముసలమ్మ ఆలస్యంగా రావచ్చు కదా. ఆ రాజుగాడి ఇంట్లోని కట్టెలన్నీ ఈ పూట మన ఇంట్లోకి వచ్చేవి. పిచ్చిదానా, ఎప్పుడైనా గుర్తుపెట్టుకో, కట్టెలు దొంగతనం చేసేటప్పుడు పూర్తిగా చేయకూడదు. పూర్తిగా చేస్తే అనుమానం కలుగుతుంది. పదింటిలో రెండో మూడో చేస్తే ఎలాంటి అనుమానం రాదు. ఒక్కటి చేసినా దొంగే అంటారు, పది చేసినా దొంగే అంటారు. వస్తున్న దొంగ పేరు ఎలాగో వస్తుంది, చేస్తున్న దొంగతనం ఎలాగో చేస్తున్నాం. అప్పుడు పెద్ద మొత్తంలో చెయ్యాలి కాని ఒకటి రెండు ఏమిటి? నువ్వు కట్టెలు దొంగతనం చేసేటప్పుడు చుట్టుపక్కల గమనించుకో. ఎవరైనా చూసారనుకో ఇక మన సంగతి అంతే. మీ నోటి నుంచి ఒక్క మంచి మాట కూడా రాదు కదా. అది కాదే, మాట్లాడకుండా తినండి. అలా సమయం గడుస్తూ ఉంటుంది. అడవి పల్లెలో మంచు కురుస్తూ ఉంటుంది. ఎవరింట్లో వాళ్ళు చలిమంట వేసుకుని నిండుగా దుప్పట్లు కప్పుకుని పడుకున్నారు. అయినా వాళ్లకి వణుకు మాత్రం తగ్గటం లేదు. చల్లని గాలి మూసి ఉన్న కిటికీలో నుంచి తలుపులోంచి కొంచెం కొంచెం లోపలికి వస్తూ వెళ్తూ ఉండడంతో ఆ ఊరిలోని ప్రజలందరి ఇళ్ళు చల్లగా అవుతుంటాయి. పడుతున్న మంచుతో ఇళ్ల కప్పులు మొత్తం నిండిపోయాయి. ఇళ్లల్లోని పక్షులందరూ వణుకుతూ ఉంటాయి. రాణి పిచ్చుక అత్తగారు జయాకాకి ఆ చలిని తట్టుకోలేకపోతోంది. కోడలా, ఈ చలిని తట్టుకోవడం నా వల్ల ఏలా లేదు. ఇంకో దుప్పటి ఉంటే కప్పవే. అయ్యో అత్తయ్య, ఉన్న దుప్పట్లు మొత్తం మీకే కప్పేశాను. అయినా నేను సన్నటి పల్చగా ఉన్న చిన్న దుప్పటి కప్పుకున్నా. అది కూడా కప్పవే, లేకపోతే నేను చలికి చనిపోయేలా ఉన్నాను. వెళ్ళు రాణి, ఈ దుప్పటి కూడా అమ్మకే కప్పు. మరి మనమెలా? ముందు అమ్మకి కప్పు, మనం చలిమంట వేసుకుందాం. సర్లేండి అని రాణి పిచ్చుక ఆ దుప్పటిని కూడా అత్త జయాకాకి కప్పేసింది. ఇప్పుడెలా ఉందత్తయ్య?
అయినా చలి పెడుతూనే ఉందే కోడలా, ఈ చలి పెట్టకుండా ఏమైనా చెయ్యవే. ఒకే ఒక్క పనుందత్తయ్య. ఉందత్తయ్య అని అలా మాట్లాడుతూనే ఉంటావేంటి? ఆ పని చేసేదేమైనా ఉందా లేదా? ఇంతకీ ఆ పని ఏమిటని అడగరా? చెప్పేశావు. మీరు పడుకున్న మంచం కింద మంట పెట్టడమే అని కోడలు రాణి పిచ్చుక చెప్పగానే అత్త జయాకాకి చంగున లేచింది. కోపంగా రాణి పిచ్చుకను చూసింది. చెప్పండి అత్తయ్య, మీ మంచం కింద మంట పెట్టమంటారా అని చెప్పగానే జయ్యాకాకి తిట్టుకుంటూ చలిమంట దగ్గరికొచ్చింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. మరుసటి రోజున ఊరిని, చేతికొచ్చిన పంటని వదిలి ఎక్కడికెళ్దాం రాణి? ఎక్కడైతే చలి ఉండదో అక్కడికి పోదామయ్యా. మనం బతికుంటేనే కదా పంటైనా ఊరైనా ఉండేది. ఈ అడవి పల్లె గ్రామంలో ఉన్న అతి చలిని తట్టుకోవడం నా వల్ల అయ్యేలా లేదు. రాత్రి అత్తయ్యని, మన పరిస్థితిని చూశారు కదా. అది కాదు రాణి. బాబూ రాజు, కోడలు చెప్పినట్టుగా అక్క వాళ్ల ఊరికి వెళ్దాం. అది కాదమ్మా. ఇంకేం చెప్పినా నేను వినను బాబు. అక్కకి ఫోన్ చేసి నాకివ్వు, నేను అక్కతో మాట్లాడతాను అని చెబుతుండగా వసీ శశి పౌరం దంపతులు కలిసి రాణి పిచ్చుక ఇంటికొచ్చారు. ఒరే రాజు. చెప్పురా వసీ. మేము వేరే ఊరికి వలసపోతున్నాన్రా. వలసపోవడం ఏంటి శశి? మన అడవి పల్లిలోని అతి చలిని తట్టుకోవడం చాలా కష్టంగా ఉంది రాణి. ఈ నెలలోని చలిని తట్టుకోవడమే కష్టంగా ఉందంటే ఇక జనవరిలో చలి ఎంత భయంకరంగా ఉంటుందోనని భయం పట్టుకుంది. మీకే కాదన్నయ్యా, ఆ భయం మాకు కూడా ఉంది. అయితే మీరు కూడా ఈ అతి చలిని తట్టుకోలేక వలసపోదామని అనుకుంటున్నారా? అవునరా వసి, మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని అనుకుంటున్నాన్రా. సరేరా, జాగ్రత్తగా వెళ్ళండి. మళ్ళీ మనం చలికాలం పోయాక కలుసుకుందాం. ఆ తర్వాత చిలుక దంపతులు కూడా వెళ్ళిపోతారు. అలా ఒకరి తర్వాత ఒకరు అతి చలిగా ఉన్న అడవి పల్లెని వదిలి వలస వెళ్ళిపోతూ అడవిలో అతి భారీ వర్షం పడుతుండటంతో అత్తకాకి గొడుగు పెట్టుకుని ఇంటి మీద నిలబడి దిక్కులు చూస్తూ, ఇంతలా అడవిలో వర్షం పడటం నేనెప్పుడూ చూడలేదు. ఏం వర్షమిది, ఇలా అయితే బతకడం కష్టమవుతుంది అనుకుంటుండగా కోడలు రాణి పిచ్చుక గొడుగు పట్టుకుని అత్తకాకి దగ్గరికి వచ్చింది. ఈ వర్షంలో నువ్వెందుకు వచ్చావు కోడలా, ఇంట్లోకెళ్ళు. మీకోసం ఇల్లంతా వెతుకుతుంటే మీరింటిపైన ఏం చేస్తున్నారు? ఆ ఆకాశం నుంచి ముత్యాలు రాలతాయని ఆకాశవాణి చెప్పింది కోడలా, అది నిజమా కాదా అని చూడటానికి వచ్చాను. మీరు భలే తమాషాగా మాట్లాడుతున్నారు అత్తయ్య. చేస్తున్న భజన చాలు కోడలా, ఏం కావాలో అడుగు. మా పుట్టింటి వరకు వెళ్ళొస్తానత్తయ్య అని కోడలు పిచ్చుక అడగ్గానే అత్త కాకికి కోపం వచ్చింది. ఇలా నెలకోసారి పుట్టింటికెళ్ళడం ఏం బాలేదు కోడలా. అది కాదత్తయ్యా. నన్ను విసిగించ కోడలా, వెళ్ళి నీ పని చూసుకోపో. అత్తయ్య, ముందుగా నేను చెప్పేది వినండి. నువ్వేం చెప్పినా నేను వినను కోడలా, పనికిరాని సాకులన్నీ చెబుతావు. ప్లీజ్ అత్తయ్య, నేను మా పుట్టింటికి ఎందుకు వెళ్తానని అడుగుతున్నానో చెప్పే అవకాశం ఇవ్వకుండా వద్దని చెప్పడం ఏం బాలేదత్తయ్య. నేనంతే కోడలా, ఇంతవరకు నువ్వు చెప్పింది చాలు, నేను విన్నది చాలు. ఇప్పుడు నాకేం చెప్పకు, నేనేం వినను. వెళ్ళు, వెళ్ళి పని చేసుకో. పదే పదే నన్ను పిలిచి కోపం తెప్పించకు అని అత్త కాకి అనగానే కోడలి పిచ్చుక బాధగా కన్నీళ్లు పెట్టుకుంటూ,
అత్తయ్య, ఈ ఒక్కసారి వెళ్ళొస్తాను. మొన్న భారీగా పడిన వర్షంలో అమ్మా నాన్న తడిసి జ్వరాలతో పడుకున్నారంట అత్తయ్య. నేను వెళ్ళి ఒక రెండు రోజులు ఉండి చూసి వస్తాను. అత్తకాకి ఏం మాట్లాడలేదు. రాణి పిచ్చుక ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో వాళ్ల దగ్గరికి రాణి పిచ్చుక భర్త రాజుకాకి వచ్చాడు. బాధగా కన్నీళ్లు పెట్టుకుంటున్న భార్య రాణిని చూశాడు. ఏమైంది రాణి, ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదండి. అత్త దగ్గర కోడలెందుకు ఏడుస్తుందో అర్థం చేసుకోలేని అమాయకుడిని కాదు రాణి. చెప్పు, ఏం జరిగింది? రాణి పిచ్చుక మాట్లాడలేదు, కన్నీళ్లు పెట్టుకుంది. నువ్వైనా చెప్పమ్మా, రాణి ఎందుకు ఏడుస్తుంది? ఆ పుట్టింటికి పోతానని చెప్పింది, వద్దన్నాను, అందుకే ఏడుస్తోంది. అవునా రాణి, పుట్టింటికి పోవడానికి గల కారణం ఏంటో అమ్మకి చెప్పలేదా? చెప్పింది బాబు, కోడలు వివరంగా చెప్పింది. మొన్న అడవిలో పడిన భారీ వర్షంలో కోడలి అమ్మా నాన్న బాగా తడిసి జ్వరాలతో లేవకుండా మంచంలోనే పడుకునున్నారంటగా. ఈవిడగారెళ్ళి సేవలు చేస్తుందంట. అయినా నువ్వు వద్దని చెప్పావా అమ్మా? వద్దని చెప్పకుండా కోడలు ఇలా అడిగిన వెంటనే, అయ్యో కోడలా, మీ అమ్మ వాళ్ళకి బాలేదా, వెళ్ళు వెళ్ళు, వెళ్ళి రెండు మూడు రోజులుండి జాగ్రత్తగా చూసుకుని రమ్మని చెప్పాలా బాబు? చెప్తే తప్పే ఉందమ్మా. మీకు నాన్నకి జ్వరం వచ్చినప్పుడు ఎంత బాగా చూసుకుంది. అక్కకి ఫోన్ చేసి జ్వరం వచ్చిందని చెప్తే టాబ్లెట్స్ వేసుకోమని చెప్పింది. అంతేకాని ఇంతవరకు ఇంటికి కూడా వచ్చి చూడలేదు. చూడలేదంటే అత్తగారింట్లో అక్క పరిస్థితి ఎలా ఉందో మనకు తెలియదు కదా. అయినా ప్రతి ఆడపిల్లకు పుట్టింటి మీద మమకారం ఎప్పటికీ పోదు. ఆ తర్వాతైనా వచ్చింది కదా బాబు మీ అక్క. మరి ఈ ఇంటి కోడలికి పుట్టింటి మీద మమకారం ఉండకూడదా అమ్మా అని అడిగిన రాజుకాకి మాటకు అత్తకాకి ఏం మాట్లాడకుండా కన్నీళ్లు పెడుతున్న కోడలు రాణి పిచ్చుకను చూసింది. బాధేసింది. తను చేసిన తప్పు అర్థమైంది. పద కోడలా, నేను కూడా వస్తాను. నాకు మీ మామయ్యకి బాలేనప్పుడు ఇద్దరు వచ్చారు. నాకు జ్వరం తగ్గే వరకు ఉన్నారుగా. ఇప్పుడు వాళ్ళు జ్వరం వచ్చి బాధపడుతుంటే నేను ఇలా మాట్లాడకూడదు. నన్ను క్షమించు, నేను కూడా వస్తాను, ఇద్దరం వెళ్ళి చూద్దాం అని చెప్పగానే కోడలు పిచ్చుక కొడుకు రాజు సంతోషపడ్డారు. వెళ్ళి రెండు రోజులకు సరిపడా బట్టలు పెట్టుకోడలా? అలాగే అత్తయ్య అని కోడలు రాణి పిచ్చుక ఇంట్లోకి వెళ్ళింది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఒక గంట తర్వాత అత్త కాకి కోడలు పిచ్చుక కలిసి రాణి పిచ్చుక పుట్టింటికి వచ్చారు. తలుపు తెరిచే ఉంటుంది. ఏమిటే కోడలా, తలుపు తెరిచే ఉంది, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో లేరా ఏమి? రాణి పిచ్చుక అయోమయంగా లోపలికి వచ్చి చూసింది. మంచం మీద బాధగా దుప్పటి కప్పుకుని పడుకున్న తల్లిదండ్రుల్లో పిచ్చుకలు కనిపించాయి. రాణి పిచ్చుకకి చాలా బాధేసింది. నాన్న, అమ్మ లేవండి, అత్తయ్య వచ్చింది, ఒకసారి చూడండి అని కూతురు రాణి పిచ్చుక పిలవగానే తల్లి పిచ్చుక తండ్రి పిచ్చుక బాధగా లేచాయి. నీరసంగా అత్త కాకిని పలకరించాయి. అయ్యో, ఇప్పుడు ఎలా ఉంది వదినా? టాబ్లెట్స్ వేసుకున్నాను కదా వదినా, ఇప్పుడు కొంచెం జ్వరం తగ్గింది. చెల్లెమ్మా, బావగారు అల్లుడు గారు బావున్నారా? బావున్నారన్నయ్య. వదినకి నీకు బాగా జ్వరం వచ్చిందని రాణి ఇంతకు ముందే చెప్పింది. నా కాళ్ళు ఇంటి దగ్గర ఉండలేకపోయాయి, కోడల్ని తీసుకుని వెంటనే వచ్చేశాను. ఎందుకు బిడ్డ అత్తయ్యనంతలా ఇబ్బంది పెట్టావు? నాన్న, ఇంతకీ ఏమైనా తిన్నారా లేదా?
ఏం తిన్నారో ఏమో కోడలా, నేను అన్నయ్య వదినలతో మాట్లాడుతూ ఉంటాను, నువ్వు వెళ్ళి వంట చెయ్యి, వెళ్ళు. సరే అత్తయ్య అని రాణి పిచ్చుక ఆ ఇంట్లో ఒకవైపుకున్న వంట పాత్రల దగ్గరికి వచ్చి చూసింది. గిన్నెలన్నీ ఖాళీగా ఉన్నాయి. వంట చేసుకోలేదని అర్థమైంది. బయట ఉరుములు మెరుపులతో కూడిన భయంకరమైన వర్షం. ఇంట్లో అత్త కాకి జ్వరం వచ్చిన పిచ్చుక దంపతులతో మాట్లాడుతూ ఉంటుంది. రాణి పిచ్చుక వంట చేయడం పూర్తయింది. ఉప్మా చేసి తీసుకొచ్చి ఇచ్చింది. అమ్మా, నాన్న, ఈ ఉప్మా తినండి. ఇప్పుడేం వద్దులే తల్లి, నోరంత చేదుగా ఉంది, ఏం తిన్నా వాంతులవుతున్నాయి. అలా అంటే ఎలా నాన్న? ఏం తినకుండానే టాబ్లెట్స్ వేసుకోవటం కూడా అంత మంచిది కాదు. కొంచెం వేడివేడిగా ఉన్న ఉప్మాని తినండి, కొంచెం ఓపిక వస్తుంది. తినకుండా ఉంటే వచ్చిన జ్వరం ఎలా తగ్గుతుందన్నయ్యా? కొంచెం కొంచెం తింటూ ఉండండి. అమ్మాయి, మీ అత్తయ్య కూడా ఉప్మా చేసివ్వమ్మా. వదినా, నేను నా కోడలు మిమ్మల్ని చూసి మీకు సేవలు చేయడానికి వచ్చాం, మేం తర్వాత తింటాంలే. ముందు అన్నయ్య నువ్వు ఇష్టం చేసుకుని కొంచెం కొంచెం తినండి అని అత్తకాకి చెప్పగానే తల్లి పిచ్చుక తండ్రి పిచ్చుక అతి కష్టం మీద కొంచెం కొంచెం ఉప్మా తింటూ ఉంటాయి. అంతలోనే ఆకాశం ఒక్కసారిగా గట్టిగా ఉరిమింది. అత్తకాకి గొడుగు పెట్టుకుని బయటికి వచ్చి చూసింది. దూరంగా పిడుగుపడి ఇల్లు కాలిపోతుంది. మరి కొంచెం దూరంలో పొంగుకొస్తున్న వరద కనిపించింది. అత్తకాకి కంగారుతో ఇంట్లోకి వచ్చింది. తను చూసింది చెప్పింది. ఏదో ఒకటి చేసి అమ్మ వాళ్ళని కాపాడాలి, కాని ఎలా కాపాడాలి? రాణి, మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం పదా. అత్తయ్య, మీరు వెళ్ళండి. ప్రమాదం అని తెలిసి కూడా మా అమ్మ నాన్నల్ని ఇలా వదిలిపెట్టి రాలేను. వాళ్ళని కాపాడుకుంటాను. రాణి, మా గురించి ఆలోచించుకుంటూ ఇక్కడే ఉండటం అంత మంచిది కాదు తల్లి. మీ అత్తయ్యని తీసుకుని నీ ఇంటికి వెళ్ళిపో. ఏమండి, కొంచెం కూతురికి అర్థమయ్యేలా చెప్పండి. వెళ్ళు తల్లి, మా గురించి వదిలిపెట్టు. నీ పెళ్లి చేశాం, నువ్వు అల్లుడు గారు సంతోషంగా ఉండటం చూసాం. ఈ జీవితానికి ఇంకేం కావాలి చెప్పు బిడ్డా. మీ అత్తయ్యని తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపో. ప్రాణాలు పోతాయని తెలిసి కూడా మిమ్మల్ని వదిలిపెట్టి ఎలా వెళ్తాను నాన్న? నేను ఎక్కడికి వెళ్ళను, మిమ్మల్ని కాపాడుకుంటాను అని చెబుతుంటే అత్తకాకి బయటికి వచ్చి వరద ఎంతవరకు వచ్చిందో చూసింది. వరద మరింత వేగంగా ఆ ఇంటివైపు కనిపించింది. అత్తకాకి భయమేసింది. లోపలికి వచ్చింది కోపంగా, కోడలా, ఇప్పుడు నువ్వు నాతో వస్తున్నావా లేదా? మా అమ్మ వాళ్ళని వదిలి నేను రాలేనత్తయ్యా. అయితే వరదలో చిక్కుకుని చనిపోవడం నాకిష్టం లేదు కోడలా. నేను వెళ్ళిపోతున్నాను. నన్ను కూడా కాపాడుకునే బాధ్యత కూడా నీకు ఉందని మర్చిపోవద్దు కోడలా. చెప్తే అర్థం కావడం లేదా తల్లి? మమ్మల్ని వదిలిపెట్టి మీ అత్తతో కలిసి నీ ఇంటికి వెళ్ళిపోమ్మా. ఇది కూడా నా ఇల్లే కదమ్మా. నాకింక ఓపిక లేదు బిడ్డ. మొన్న కురిసిన భారీ వర్షంలో తడిసి జ్వరంతో ఉన్న మమ్మల్ని చూడటానికి వచ్చారు. చాలా సంతోషం. మీ అత్త కోడళ్ళు కలిసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి. నా ఇంటికి నేను వెళ్తాను నాన్న. ఇప్పుడు నేను పుట్టింటికి వచ్చిన అతిథిని, అంతేనా నాన్న?
తండ్రి పిచ్చుక ఏం మాట్లాడలేదు. వెళ్దాం పదా కోడలా. అత్తయ్య, మిమ్మల్ని కాపాడుకుంటాను అని ఇంట్లో ఒక మూల ఉన్న బుట్టను తీసుకొచ్చింది. తల్లిదండ్రుల పిచ్చుకలని అత్తకాకిని ఆ బుట్టలో పెట్టుకుంది. ఆ బుట్టను నెత్తిన పెట్టుకుంది. గాల్లోకి ఎగురుతూ ఉండగా ఒక్కసారిగా బురద వచ్చేసి ఆ ఇంటిని ముంచేసింది. ఆ భారీ వర్షంలో కూతురుగా కోడలిగా తన వాళ్ల ప్రాణాలను కాపాడుకుని అత్తగారింటికి వచ్చింది రాణి పిచ్చుక. ఇక అప్పట్నుంచి అందరూ ఒకే దగ్గర కలిసిమెలిసి ఉంటారు. కోడలు రాణి పిచ్చుక ఎంతో సంతోషంగా ఉంటుంది.